కాలసర్ప దోషము అంటే జ్యోతిష్యశాస్త్ర ప్రకారము మానవుని జాతక చక్రములో రాహువు, కేతువు గ్రహాల మధ్య ఎలాంటి గ్రహాలు లేకపోతే దానిని కాలసర్ప దోషము అంటారు. రాహువు, కేతువు గ్రహాల మధ్య ఏ గ్రహాలు లేకున్నా, లగ్నమే ఉన్న అలాంటి జాతకాన్ని కాలసర్ప దోషముగా తీసుకోవాలి. కాలసర్ప దోషం ఉంటే కలిగే సమస్యలు. ఈ కాలసర్ప దోష ప్రభావము వలన ఆ జాతకులకు జీవితములో ప్రతి పనిలో ఆటంకములు కలగడం, వివాహము ఆలస్యము అవ్వడం, వివాహము అయిన తరువాత వైవాహిక జీవితములో సమస్యలు ఇబ్బంది కలిగించడం, ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవడము, కొన్ని సందర్భములలో మూర్ఖంగా వ్యవహరించడం వంటి అనేక సమస్యలు ఏర్పడతాయి. ఈ కాలసర్ప దోషము వారి జాతకములో ఉన్న స్థానాన్ని బట్టి వారికి అనేక విషయాలలో ఇబ్బందులు, ఆటంకములు ఏర్పడతాయి. ఆ జాతకములో ఆ కాలసర్ప దోష స్థానాన్ని బట్టి శారీరక సమస్యలు, మానసిక సమస్యలు ఏర్పడుతుంటాయి. రాహువుతో క్రూర గ్రహాలు అయిన కుజుడు, రవి, బుధుడు వంటి గ్రహాలు కలిసినట్లయితే వాటి ప్రభావం వలన తీవ్రమైన మానసిక ఒత్తిళ్లు, ఇబ్బందులు జీవితానికి ఏర్పడతాయి. ఈ కాలసర్పదోష ప్రభావాలు పూర్వజన్మ కర్మ ఫలితాలే అధికముగా ఉంటాయని శాస్త్రాలు తెలియచేశాయి. కాలసర్ప దోషానికి పరిహారాలు. కాలసర్పదోషం జాతకములో ఉన్నటువంటి వారు ప్రతి నిత్యం సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధించడం మంచిదని పెద్దలు తెలిపారు. జాతకములో కాలసర్ప దోషము ఉన్నటువంటి వారు వారి పేరులో నాగ లేదా సుబ్రహ్మణ్య ఉండేటట్లుగా చూసుకోవడం మంచిది. కాలసర్ప దోషమున్న జాతకులు ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రాలలో అభిషేకాలు, హోమాలు వంటివి చేసుకోవాలి. జాతకములో తీవ్రమైన కాలసర్ప దోషాలు ఉన్నవారు నాగప్రతిష్ఠ చేయించడం వల్ల శుభఫలితాలు కలుగుతాయి. కాలసర్ప దోషము వల్ల వైవాహిక జీవితములో సమస్యలు ఉన్నవారు రాహువు కేతువులకు శాంతులు, హోమాలు, జపతపాదులు చేయించుకోవడం ఉత్తమము. కాలసర్ప దోషము ఉన్నటువంటి వారు మంగళవారం కుజగ్రహాన్ని పూజించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. అలాగే ఈ దోషము ఉన్నవారు శనివారం రాహువు, కేతువులను పూజించడం, దుర్గాదేవిని పూజించడం వల్ల కొంత దోష నివృత్తి కలుగుతుందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయగలరు. జై శ్రీరామ్.